ఈరోజు మా పిల్లలు లేచిరు, బ్రష్లు పట్టుకురు. వీళ్ళకి ఇప్పుడు స్కూల్ ఉంది. ఇక ఈయనేమో లెవెల్ సారు లే ఓయ్యా పటలా లే దబ్బులే ఏ ఉన్నదా నువ్వు కూడా 21 నుంచి పోదురా లే బొర్రెకాడు చాలు ఎట్లా బోరుతుండు. ఈయనకు 21 నుంచి ఉన్నది. దా బయటికి రా. ఇక సార్ మా వదలలే ఇంకా. దా ఇక బ్రష్లు వేసిరు, ఇక కూస్తురు మబ్బుల మీద ఎవరు ఇంకా. ఇవాళ ఫస్ట్ డే కదా, బల్మి పోతాడు అందాజు చూస్తుంటే.
నువ్వు అన్నావుగా స్కూల్కి పోనా, స్కూల్కి ఓపెన్ అయ్యింది, స్కూల్ ఓపెన్ కావాలని అయిపోయినాయి.
అవును మరి ఇప్పుడు సంతోషం.
పోతున్నా మళ్ళా.
ఇక పోకపోతే చూడు తొందర తయారయ్యి పో ఎట్లా పో చూస్తా కానీ.
పోను. పోనే పోను.
మా పెద్దోడు అయితే పోనని అన్నాడు స్కూల్కి, ఈమెతే ఆ తోము కూడా పోనని అంటుంది.
పోను.
ఇగో చట్నీ కోసం రెడీ చేసుకుంది. పల్లీలు పుట్నాలు గిట్నాలు అన్నీ వేసుకొని చట్నీ చేసుకుంటారట. ఇక అందులో పోస్తుంది. ఇవి కూడా అందులో వేస్తావా? ఈ పచ్చిమిరపకాయలు గిచ్చిమిరపకాయలు అన్నీ
వేయాలి మరి. ఏంది చట్నీ ఎట్లయితుంది, రెడీగా అయిందా అని అంటారు.
అది పల్లీలు పుట్నాలు పొడి అయింది. పొడి అయిన తర్వాత ఇగో అంతా పచ్చిగడ్డి ఎండగడ్డి అంతా వేసి చట్నీ తయారు చేస్తుంది. ఇగో చట్నీ తీసింది ఇప్పుడు. కట్క బంద్ చేస్తుంది. ఇదే పని. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా పోసి పెట్టేస్తే ఖతం అయిపోతుంది. జుట్లు అయిపోయినాయి ఇక తయారైపోయింది, జుట్లు అయిపోయినాయి, పోతుంది ఇక. ముఖం చూడు ఎట్లుందో. ఎందుకుందిరా స్కూలు ఇలా స్కూల్ లేకుండా అయిపో మంచిగా.
అంతా నీ వల్లనే.
మంచిగా ఐరన్ చేసిన,
ఐరన్ చేసిందా? ఈ తోకలు ఐరన్ చేసి ఏడొస్తాయి ఇవి?
ఐరన్ చేసి నీట్గా వచ్చింది.
కొంచెం పర్లేదు, ఇవాళ రేపాటు మంచిగా ఉన్నాయి కానీ ఇంకా 2 డేస్ అయిందనుకో మళ్ళీ పట్లకైతే
కొత్తగా ఉంటాయి.
అబ్బా అంటే కొత్త కొనిపి
నీ వల్లనే కదా.
అన్నీ నా వల్లనే అయితే మీ అందరికి. ఇక మా సారు మంచిగా దువ్వుకొని రెడీ అయ్యి టిఫిన్ చేస్తుండు. టిఫిన్ చేస్తుండు మా చిన్న పెద్దోడు. ఈ ఇడ్లీ అట, ఈ ఇడ్లీ ఈ ఇడ్లీ. ఇక అన్నీ ఓపెన్ చేసి వాళ్ళ మమ్మీ ఆడ బయట పెట్టింది.
మమ్మీరా,
నేనే ఓపెన్ చేసుకున్నాడు ఇది. నేను ఓపెన్ చేసుకుని నేనే.
వేరేది ఇట్లా చాక్లెట్ తీస్తే.
ఫ్రెండ్స్ అవి నాకే, మా డాడీకి ఒక్కటి లేదు, ఎందుకంటే మా డాడీ వాళ్ళ అదే.
ఈరోజు లంచ్కు ఇడ్లీ పెట్టమంటుంది.
చూసినావా, ఇదే అగడు. ఇడ్లీ పెట్టాలంటే అదే భయం అవుతుంది నాకు. మొత్తం ఇడ్లీ తింటారట.
నాకు అది నీకొద్దా?
మా వాడు గుడ్ బై ఆడు, ఇడ్లీ వద్దంటుండు.
నాకు కావాలి.
ఛీ, ఎంత అగడంటే. అందుకే టిఫిన్ చేయాలని చేయొద్దని చెప్తాను నేను. మరి ఎట్లా చేస్తా పిల్లలు ఈ టిఫిన్
నీ వల్లనే స్కూల్ ఓపెన్ అయ్యి నీ వల్లనే ఇడ్లీ పెడతలే, అన్నీ నీ వల్లనే.
పెట్టొద్దు కూడా నీకు, పెట్టొద్దు నీకు. చిన్నోడు ఒకడే ఉండి ఏం చేస్తుండేమో.
వానికి 21 నుంచి కదా స్కూల్ స్టార్ట్.
మా చిన్నోనికి 21 నుంచి స్టార్ట్ అయితే ఇక వానికి స్టార్ట్ అయింది అనుకో, ఇక వాళ్ళ మమ్మీ డ్యాన్స్ చేయాల్సిందే, కూచిపూడి కథకళి అని చేయాలి. ఇక వానికి లేదు కాబట్టి జర బచాయించింది, కానీ వాడు ఏ 7:15కే వెళ్ళిపోతాడు,
నాని ఇంకా రెండు వేసుకో, ఒక నిమిషం ఆగు.
7:15కే వెళ్ళిపోతాడు వాడు మా చిన్నోడు. ఇవాళ ఏం కూర వండుతున్నావు మేడం?
బీరకాయ పప్పు,
బీరకాయ కోసేది కనబడుతుంది కానీ ఏం వండుతావు అనేది డౌట్ వచ్చింది.
పప్పు బీరకాయ పప్పు. పప్పులు ఏం తినరుగా,
పప్పు ఎందుకు కర్రీ వండొచ్చుగా మామూలుగా.
కర్రీ తినరు. పప్పు అయితే ఇష్టం.
తినరా?
నేను తింటా. కర్రీ తింటావారా?
చీ కర్రీ.
అవును అంట.
షీ కర్రీయా? సార్ నిన్నే she అంటున్నాం మేమైతే.
నీకేం తెలుసు కర్రీ గురించి? నీకేం తెలుసు కర్రీ గురించి?
అగో కొట్లాట స్టార్ట్. అరే రే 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 పడతాయి ఇప్పుడు దెబ్బలు, ఇద్దరికి పడతాయి.
ఏయ్
అరే నాని, అరే
స్కూల్ పోతారు.
బుక్స్ ఏవి తీ పెట్టరు, ఎవరి వాళ్ళ బ్యాగ్లలో పెట్టుకోరు. ఇక ఏమేమి బుక్స్ పెడుతురు ఏం కదా.
తెలిసేవమ్మా పౌచ్.
నా పౌచ్ ఇక్కడ ఉంది చూడండి, నా పౌచ్
ఇవాళ ఫేస్, ఇవాళ ఫేస్లో
ఇంత దొడ్డుగానే
చదువు నీకు చాలా కష్టం రా నాని, నీకైతే కష్టం అంటే కష్టం.
చూడండి. నేను ఏమేమి పెట్టుకున్నాను,
ఈ లోకంలో నీ అంత కష్టం ఎవడు పడకుండొచ్చు చదువు విషయంలో.
ఏమేమి
చూస్తూనే ఉంది, వస్తూనే ఉంది అందులో.
పెట్టుకున్నా అంటే ఒక scale, pencil, sharpener, eraser, blue pen, black pen, red pen, ఇవన్నీ నా పౌచ్లో పెట్టుకున్నాను చూడండి.
అని కింద పెట్టరా.
ఇప్పుడైతే మేము టిఫిన్ చేసి స్కూల్కి అయితే వెళ్తాము. ఇప్పుడు బుక్స్ చూపెడతాను మీకు.
English text book, physics practice book, bio practice book, Telugu text book, social practice book, Hindi text book. తర్వాత physics text book, bio text book, social text book,
ఎన్ని బయోలు ఎన్నో text books అయ్యా బాబు. నీ అమ్మాయి మాకైతే తెలుగు, సామాన్య, హిందీ, ఇంగ్లీషు, మ్యాథ్స్ కాదు.
social text book,
ఏమంటారు మనది తెలుగులా?
ఈ క్లాస్ వర్క్
ఏంటిది?
లెక్కలు.
మ్యాథ్స్.
మ్యాథ్స్ మన వీళ్ళు అంటారు, మనం ఎందుకన్నా మ్యాథ్స్ అని మాకు తెలియదు మ్యాథ్స్ అని.
చూడండి, ఇది సోషల్ క్లాస్ వర్క్,
తెలుగు ఈ 4-5 సబ్జెక్టులకే మేము ఆప సోపాలు పడేది, అష్ట కష్టాలు పడేది.
ఇది maths class work,
నాలుగు సబ్జెక్టులు అయితే నాకు ఈజీ ఉండదు, కానీ ఇప్పుడు 7 subject
English class work,
అలా కూడా 7.
Hindi class work, Telugu class work, science class work, ఇది ఫిజిక్స్ క్లాస్ వర్క్, ఇది బయో క్లాస్ వర్క్.
ఎన్ని క్లాస్ వర్కులు రా నాయనా.
ఇది నాది.
సరిపోయింది.
ఇప్పుడైతే నేను నా బుక్స్ అన్ని బ్యాగ్లో అయితే పెట్టుకుంటాను.
చల్ పెట్టేసేయి ఇక. పెట్టే బ్యాగ్లో పెట్టేయి.
ఈ బ్యాగ్ ఏమో నాది, ఆ బ్యాగ్ ఏమో మా తమ్ముంది.
ఆడు చెప్తాడుగా, వాడు చెప్తాడు కదా.
అన్నీ ఉన్నాయి. ఇంకా ఏమంటే ఇచ్చినా?
ఏమంటుంది? బూడిద అంటించు.
ఇంకా నీకు ఒకటి చెప్పాలా, మేము హ్యాండ్ వాష్ తెచ్చుకున్నాం.
ఇప్పుడు నా దగ్గర ఏమున్నాయి?
నా సుపుత్రుడు. ఇంకా మరీ కష్టాలంటే ఈయనకే ఉన్నాయి భూమి మీద.
డాడీ, Telugu text book, bio text book, Hindi text book, English text book, physics, social,
దేవుడా. చూసినావా? ఆడు కనీసం అవి లేపని కూడా అయితలేదు, అంత యాష్టకు వస్తుంది వానికి.
English, social, science, maths, Hindi, Telugu. ఇవి క్లాస్ బుక్స్.
ఇది ఆమె ఎంతసేపు చూపెట్టింది, వీడు ఎంతసేపు చూపెట్టి చూసినావా? టకా టక్ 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 టక్.
నెక్స్ట్ ఫిజిక్స్ రైటింగ్, మళ్ళా ఇది బయో, సోషల్.
కథం ఇక
నెక్స్ట్
రెండు మాటలలో ఒడగొట్టేసిన.
ఓ స్కేల్, కంబాక్స్లో eraser, black pen, blue pen,
పట్టుకో పట్టుకో. ఆగా ఆగా ఆగా.
ఓ షార్ప్నర్, అట్నే ఒక పెన్సిల్, ఇది ఒక మార్కర్ ప్లస్ పెన్ కూడా, 2 in 1.
రెండు time 2 in 1.
అంతే. ఈ యొక్క సామాన్ పెట్టుకున్నాను అనుకో, ఇక బాగా
ఇదండి. ఇక వాళ్ళ అమ్మ కర్రీ చేస్తుంది. కర్రీ చేస్తే టిఫిన్ కట్టుకొని పోతారు ఇక.
Hi friends.
Nani bye.
Bye.
Nani.
Bye.